నమస్తే, welcome to GS media. Mahabubnagar నియోజకవర్గంలో స్థానిక సంస్థలు సమీపిస్తున్న నేపథ్యంలో ప్రధానంగా కాంగ్రెస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ మధ్యలో మాట యుద్ధం కొనసాగుతుండగానే అదే పార్టీలకు, రెండు పార్టీలకు సంబంధించి చేరికలు కూడా కొనసాగుతున్నాయి. దీనికి సంబంధించి ఒక సీనియర్ నాయకునితో మనం ఇంటర్వ్యూ చేయబోతున్నాం. 3 రోజుల క్రితం కాంగ్రెస్ పార్టీలో కలిసిన మాజీ జిల్లా రైతు బంధు అధ్యక్షుడు Gopal Yadav గారు మనతో ఉన్నారు. ఆయన్ని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న నమస్తే అన్న.
నమస్కారం శేఖర్ గారు, బాగున్నారా?
అన్న ఏందన్నా, సుదీర్ఘకాలంగా 25 సంవత్సరాలుగా మీరు కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు. మీ ఫ్యామిలీ మొత్తం కూడా కాంగ్రెస్ పార్టీ. ఉన్ని సాదేవ్ యాదవ్ దగ్గర నుంచి రాజకీయాలు మొదలు పెడితే నీ దగ్గర వరకు మహబూబ్నగర్లో సాదేవ్ యాదవ్ ఫ్యామిలీ, Gopal Yadav ఫ్యామిలీ అంటే తెలియని వాళ్ళు ఉండరు. మీరు ఒకసారి కౌన్సిలర్గా చేశారు, మీ సతీమణి వందమ్మ కూడా ఒకసారి కౌన్సిలర్గా చేసింది. అదేవిధంగా మళ్ళీ మీరు బీఆర్ఎస్ పార్టీ వచ్చిన తర్వాత ప్రభుత్వము ఎందుకు బీఆర్ఎస్ పార్టీలోకి పోవడం జరిగింది?
ముఖ్యంగా ఎట్లుందంటే 1975లో నా రాజకీయ జీవితం స్టార్ట్ అయ్యింది. దాని తర్వాత అంతకుముందు మా చిన్నాయన గారు ఒకసారి మున్సిపల్ కౌన్సిలరు. ఆ రోజుల్లో కాంగ్రెస్ పార్టీలో ఉన్న కూడా గుర్తులు ఇవ్వలేదు. కుండ గుర్తుతోటి వారు ఈ వార్డు నుంచి ఎన్నికయినరు. అప్పుడు మున్సిపల్ చైర్మన్ కావాలని అనుకుంటే అప్పుడు కాంగ్రెస్ వాళ్ళందరూ కలిసి మన సత్తూరు రంగయ్య గారిని నిలబెట్టిండ్రు. దాని తర్వాత వేరే పార్టీ నుంచి గుద్దటి రామలింగం గారు స్టార్ట్ అయినరు. దాంట్లో కాంగ్రెస్ పార్టీ ఓడిపోవడం జరిగింది. మన గుద్దటి రామలింగం గారు వచ్చిండ్రు. అక్కడి నుంచి మా రాజకీయ జీవితం స్టార్ట్ అయింది. మహబూబ్ నగర్లో సాధు యాదవ్ గారు అంచెలంచెలుగా కాంగ్రెస్లో ఉండి కాంగ్రెస్ పార్టీకి చేస్తూ ఇక్కడ ఎమ్మెల్యే క్యాండిడేట్ కానీ ఎంపీ క్యాండిడేట్ కానీ ఎవరు వచ్చినా మా ఇంటి దగ్గరకు వచ్చి తర్వాత సాదేవ్ యాదవ్ గారి యొక్క సలహాలు తీసుకొని అక్కడి నుంచి స్టార్ట్ అయ్యింది. 1975లో నేను నా యూత్ కాంగ్రెస్ పట్టణ యూత్ కాంగ్రెస్ నుంచి నేను స్టార్ట్ అయినా.
కానీ ఇంత జర్నీ చేసిన తర్వాత కాంగ్రెస్ పార్టీలో ఈ బీఆర్ఎస్కి పోవాలనే థాట్ ఎప్పుడు స్టార్ట్ అయింది?
2014లో మున్సిపల్ ఎలక్షన్స్ వచ్చినాయి. అప్పుడు జగదీశ్వర్ రెడ్డి గారి నాయకత్వంలో మాకు, మా వార్డుకు, మా మిస్సెస్కు 2014 కాంగ్రెస్ టికెట్ పద్మజ Gopal Yadav గారికి టికెట్ ఇచ్చిండ్రు. మేము కాంగ్రెస్ సీట్ నుంచి మేము గెలిచినాం. తర్వాత ఇక్కడ ఒక ముఖ్యమైన విషయం ఉంది. ఏంటంటే 2014లో కాంగ్రెస్లో అఫీషియల్గా డిక్లేర్ చేసిండ్రు జగదీశ్వర్ రెడ్డి గారి బిడ్డని అని చెప్పి. అనివార్య కారణాల వల్ల ఆ జగదీశ్వర్ రెడ్డి గారి కూతురు ఓడిపోయిన తర్వాత మేమందరం ఉబేదుల్లా కోత్వాల్ గారు ఆ రోజుల్లో జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడు ఉన్నాడు. తర్వాత అందరం కలిసి కూర్చొని నిర్ణయం చేసుకొని కాంగ్రెస్ వాళ్ళం అందరం కలిసి మనం అభ్యర్థిని నిలబెట్టుకునాలి, మనమే ఈ యొక్క మున్సిపాలిటీలో జెండా ఎగరేయాలనే ఉద్దేశంతో అందరం కలిసి ఆ రోజుల్లో 14 సీట్లు కాంగ్రెస్కు, 5 సీట్లు బీజేపీకి, 3 సీట్లు తెలుగుదేశంకి వచ్చినాయి. ఇది చరిత్రలో ఎక్కడ లేదు. కాంగ్రెసు, బీజేపీ, తెలుగుదేశం అందరం కలిసి కష్టపడి మేము మున్సిపల్ చైర్మన్గా కాంగ్రెస్ వచ్చింది.
అన్న ఇక్కడ కష్టపడ్డది కాదు కానీ మొత్తం కూడా ఒక క్యాంపు రాజకీయాలు జరిగినాయి ఆ రోజు మొత్తం కూడా. అయితే ఆ రోజు Gopal Yadav గారు ఫ్యామిలీకి చైర్మన్ కావాలని ప్రయత్నం చేసిండు. తర్వాత అమరేందర్ రాజు ఏదైతే రాధా అమరు చైర్మన్, ఇద్దరి మధ్యలో పోటీ జరిగింది. తర్వాత పోటీ జరిగినప్పుడు మీ ఇద్దరి మధ్యలో గొడవ ఏం జరిగింది? అప్పుడు ఎవరు ఎంటర్ అయ్యి ఏం మాట్లాడిండ్రు?
మా దగ్గర గొడవ జరగలేదు. ఎవరమైనా కాంగ్రెస్ వాళ్ళం మేము గెలవాలి, కాంగ్రెస్ జెండా మహబూబ్ నగర్లో ఎగరేయాలనే ఉద్దేశం.
కాంగ్రెస్ పార్టీ జెండా ఎగిరేయాలని, కానీ ఎవరు కావాలి చైర్మన్ అనేది ఇప్పుడు రాధా అమర, పద్మజ గోపాల్ అనేది
ఒక కమిటీ వేసిండ్రు. ఆ కమిటీలో ఎక్స్ మినిస్టర్ గారు అయిన డికే అరుణమ్మ గారు మరియు ఉబేదుల్లా కోత్వాల్ గారు, తర్వాత మాజీ ఎంపీ మల్లు రవి గారు, మరియు మొన్నటిదాకా ఎమ్మెల్యే ఉండి ఇప్పుడు మాజీ అయిన సంపత్ గారు, ఆ కమిటీలో వాళ్ళందరూ కలిసి మేము కమిటీ వేసి డిసైడ్ చేస్తాం. ప్రకాష్ గారు ఈ కమిటీ ఏ నిర్ణయం చేస్తే ఆ నిర్ణయానికి కట్టుబడి ఉండాలంటే మేమేమన్నామంటే మా యొక్క గోలు, మా యొక్క మోటివ్ ఏంటంటే 2014లో టీఆర్ఎస్ వచ్చింది. టీఆర్ఎస్ ప్రభుత్వం రానియకుండా మేము మహబూబ్ నగర్ మున్సిపాలిటీలో కాంగ్రెస్ జెండా ఎగిరేయాలి. అందుకే మీరు ఏం డిసైడ్ చేస్తే దానికి అందరం ఒప్పందం ఉన్నామని చెప్పి మాట్లాడుకున్నాం. మాట్లాడుకున్న తర్వాత క్యాంపులో ఏం డిసైడ్ చేసిండ్రంటే 2.5 సంవత్సరాలు రాధా అమర్ గారు, 2.5 సంవత్సరాలు పద్మజ Gopal Yadav గారు నిలబడాలని చెప్పి ఒప్పించారు. తర్వాత క్యాంపుకి ఏ విధమైన ఎక్స్పెండిచర్స్ ఏమైనా ఉంటే ఇద్దరు చూసుకున్నాలే, నిలబడాలని చెప్పిండ్రు. ఆ రోజు వాళ్ళందరూ కలిసి ఇప్పుడు ఈ మీరు తెలుగుదేశం వాళ్ళు వచ్చిండ్రు, బీజేపీ వాళ్ళు వచ్చిండ్రు, కాంగ్రెస్ వాళ్ళు వచ్చిండ్రు, మజ్లిస్ వాళ్ళు కూడా అండర్స్టాండింగ్లో ఉన్నారు. ఇక ఇది భారతదేశ చరిత్రలో ఎక్కడా కలవలేదు ఇంతమంది, ఇది మీరు చాలా కష్టపడినరని మా కాంగ్రెస్ నాయకులు కూడా చెప్పిండ్రు. కానీ ఆ రోజుల్లో ఆ క్యాంపులో కూడా చాలా కాస్ట్లీ ప్రదేశంలో ఉన్నాము. ఇప్పుడు ఏమైందంటే 2.5 సంవత్సరాలు వాళ్ళు, 2.5 సంవత్సరాలు మేము జరిగింది. చాలా అందరం కలిసి పనిచేసుకుంటూ వచ్చినాం. మజ్లిస్ వాళ్ళు కూడా ఎంబడి వచ్చిండ్రు. ఈవెన్ బీజేపీ వాళ్ళు వైస్ ప్రెసిడెంట్ ఉన్నారు, రాధామర్ గారు చైర్మన్ ఉన్నా కూడా అందరం కలిసిండ్రంటే చాలా మంది అన్నారు, అరే ప్రపంచంలో ఎక్కడ లేదు ఈ 4 పార్టీలు కలిసి మున్సిపాలిటీలు ఏమని రాకుండా పకడ్బందీగా చేసుకున్నారు, మీకు అందరికీ పేరు పేరున thanks చెప్పాలన్నారు. 2.5 సంవత్సరాలు అయిన తర్వాత సారి అంటే అప్పుడు ఎమ్మెల్సీ దామోదర్ రెడ్డి గారి ఎలక్షన్స్ కూడా వస్తున్నాయి. ఆ మధ్యలో నేను మన డికే అరుణమ్మ గారి దగ్గరికి, మరియు మల్లు రవి గారి దగ్గరికి, ప్రకాష్ గారికి, తర్వాత మన ఉబేదుల్లా కోత్వాలు సంపత్ గారిని చేసి, మన టైం వస్తుంది కదా భయ్, 2.5 అయింది, గద్వాల్లో అయిపోయింది, నారాయణపేటలో అయిపోయింది, కొడంగల్లో అయిపోయింది, మహబూబ్ నగర్లో ఎందుకు చేస్తలేరు అంటే చేతాం కొద్దిగా కూర్చొని మాట్లాడదామన్నారు. ఈ నడిమితలో ఈ ఎలక్షన్స్ కూడా వచ్చినవి, ఎవరి మన దామోదర్ రెడ్డి గారి ఎలక్షన్స్ కాబట్టి కొద్దిగా ఆగండి అన్నారు. దాని తర్వాత అందరినీ కౌన్సిలర్ల ఒపీనియన్ తీసుకున్నారు, అందరు ఒపీనియన్ కూడా ఇచ్చారు. లేదు లేదు, ఆ రోజు క్యాంపులో అందరం కలిసి పనిచేసినాం, ఆ క్యాంపుకి ఏదైతే ఎక్స్పెండిచర్ ఉందో అందరం కలిసి పెట్టుకున్నాం. కాబట్టి 2.5 ఏళ్ళు రాధామర్ గారిది అయిపోయింది, గోపాల్ యాదవ్ గారికి ఇవ్వాలి అని చెప్పి ఏకగ్రీవంగా.
కానీ ఆ సమయంలోనే అమరేందర్ రాజు ఒక ప్రతిపాదన తీసుకొచ్చిండు, మీ ఫ్యామిలీలోనే ప్రజలు ఎన్నుకున్నప్పుడు 5 సంవత్సరాలు కంప్లీట్ చేయాలి, సాదే యాదవ్ 2 టర్ములు 5-5 సంవత్సరాలు చేసినప్పుడు మళ్ళీ మా ఫ్యామిలీకి వచ్చే వరకు, మా వరకు వచ్చే వరకే 2.5 సంవత్సరాలు ఎందుకు అనేది ఒక ప్రతిపాదన తీసుకొచ్చి తర్వాత అది విభేదాలు జరిగిన తర్వాతనే అమరేందర్ రాజు ఫ్యామిలీ మొత్తం కూడా బీఆర్ఎస్లోకి వెళ్ళడం అది జరిగిందా లేదా వాస్తవం?
ఇప్పుడు ఎట్లుందంటే అప్పుడు 5 ఏళ్ళు సాదేవ్ యాదవ్ అంటే సాదేవ్ యాదవ్ గారు ఆ రోజుల్లో కాంగ్రెస్ టికెట్ మీద 5 ఏళ్ళకు అతడు ఒక్కడే వచ్చిండు, అతనికి ఎవరు అడ్డు రాలేదు, ఎవరు కాలేదు. 2 టర్మ్స్ వచ్చిండంటే వారు అన్ని విధాలా కలిసి వచ్చిండ్రు, అందరినీ కలుపుకొని పోయినరు. ఆ రోజులో కాంగ్రెస్ గారు విప్పు జారీ చేస్తే విప్పుకు లోబడి ఉన్నారు, అదంతా ప్రశాంతంగా జరిగింది. కానీ ఇక్కడ మేము అందరినీ అండర్స్టాండింగ్ చేసి అందరినీ కలుపుకొని పోయినాం కదా, అట్లా కాదు కదా. అప్పుడు సంపూర్ణ మెజార్టీ ఉండి ఇక్కడ సంపూర్ణ మెజార్టీ లేదు. తెలుగు కాంగ్రెస్కు 14, బీజేపీకి 5, తెలుగుదేశంకు 3, 22 మాకు, 20 వాళ్ళు. కాబట్టి మేమందరినీ చేయాలంటేనే మాకు తలనొప్పిగా చేసుకొని పోయినాము, అంతా అయింది.
కానీ అప్పుడు శ్రీనివాస్ గౌడ్తో మీరు చర్చలు జరిపి బీఆర్ఎస్లోకి వెళ్ళి మీరే చైర్మన్ కావాలనుకున్న సమయంలోనే ముందుగానే వాళ్ళు మాట్లాడుకొని అమరేందర్ రాజు బీఆర్ఎస్లోకి పోయిన తర్వాతనే మీరు మళ్ళీ బీఆర్ఎస్లోకి వెళ్ళారు. ఏం జరిగిందని అక్కడ?
శ్రీనివాస్ గౌడ్ గారి ప్రభావం ఇందుట్లో లేదు. కానీ ఏం జరిగిందంటే ఆ రోజుల్లో కేటీఆర్ గారు కానీ, తర్వాత మన హరీశ్వరరావు గారు కానీ ఒక ప్రతిపాదన పెట్టుకుంటూ వచ్చిండ్రు. ఎక్కడైతే కాంగ్రెస్ వాళ్ళు మున్సిపల్ చైర్మన్గా, జడ్పీ చైర్మన్గా ఉన్నారో వాళ్ళంతా మా పార్టీలకు రావచ్చు అన్నప్పుడు ఈ అలడి జరుగుతున్నది, ఈ అలజడికి వాళ్ళు ప్రభావం దగ్గర ఉన్నందువలన వాళ్ళు పిలిచిండొచ్చు, వీళ్ళు మాట్లాడుకొని పోయిండొచ్చు, అది మాకు తెలియదు. దాని తర్వాత సీరియస్గా మాటలు జరిగినాయి. ఓ రోజు అరుణమ్మ గారి ఇంట్లో చర్చలు జరిగినాయి. చర్చలు అందరూ ఏకాగ్రంగా రాధామర్ గారికి కూడా ఒప్పించి చెప్పిండ్రు, లేదమ్మా 2.5 అయింది, ఇప్పుడు కూడా ఇంకా 3 నెలలు మీరు ఎక్కువ చేసిండ్రు కాబట్టి వాళ్ళకి ఇవ్వాలని చేసి అన్నారు. అన్న తర్వాత మళ్ళీ హరీశ్వర ప్రభావమా, కేటీఆర్ గారి ప్రభావమా, ఎవరి ప్రభావమో తెలియదు కానీ వాళ్ళు అందులో పార్టీలో జంప్ అయినరు. జంప్ అయిన తర్వాత వాళ్ళ ఎంబడి కొంతమంది ముగ్గురు నలుగురు కౌన్సిలర్లు కూడా పోయినరు. పోయిన తర్వాత అక్కడి నుంచి భేదాభిప్రాయాలు వచ్చినాయి. కాంగ్రెస్లో మేమున్నాం, వాళ్ళు టీఆర్ఎస్లో పోయినరు. తర్వాత అక్కడి నుంచి మున్సిపాలిటీలో కూడా ఏదైతే 2.5 ఏండ్లు సస్యశ్యామలుగా జరిగిందో ఇక్కడ నుంచి అడ్డుపడుకుంటూ వచ్చింది. ఎందుకంటే కాంగ్రెస్లో ఉన్న కౌన్సిలర్లు అంతా అగెనెస్ట్ రావడము, బీజేపీలో ఉన్న అగెనెస్ట్ రావడము, తెలుగుదేశంలో ఉన్న వాళ్ళు అగెనెస్ట్ రావడము, మజ్లిస్లో ఉన్న వాళ్ళు అగెనెస్ట్ రావడం, మనం అందరం కలిసి టీఆర్ఎస్ను రాకుండా చేయాలంటే మీరు కూడా టీఆర్ఎస్లో పోయినారు కాబట్టి మీరు ఇంకా మున్సిపల్ కౌన్సిల్ నడవనీయమనే అభిప్రాయంలో ఉన్నది. పద్మజ యాదవ్ గారు మంచిగా చేసుకుంటూ వచ్చిండ్రు. ఇవన్నీ చూసిన తర్వాత ఆ రోజుల్లో మున్సిపల్ విషయంలో కానీ మహబూబ్నగర్ విషయంలో కానీ శ్రీనివాస్ గౌడ్ గారికి ఒక తలనొప్పి అయింది. కాబట్టి మన్నెంకొండ జాతర జరిగేటప్పుడు వారు ఒకరోజు 2018 అనుకుంటా ఒకరోజు నాకు ఫోన్ చేసిండు, అన్న ఎక్కడున్నావు అంటే ఇంటి దగ్గర ఉన్నా అంటే ఒకసారి R&B guest దగ్గరికి రండి అని చెప్పిండు. ఏమీ సెటిల్మెంట్ లేకుండా బేషరతుగా విన్నాము. ఖర్చులు ఏమైనా ఉంటే చూసుకుంటా అన్నాడు, చూసుకున్నాడు, మేము కూడా చూసుకున్నాము. అవంతా అయిపోయింది. అయిపోయిన తర్వాత మంచి పొజిషన్లో అందరం ఉన్నాము. ఉన్న తర్వాత ఇంకా ఫర్దర్ ఎట్లుందంటే ఆ పార్టీలో కూడా మేము ఒక విధంగా ఉన్నాం. మీరు ఏదైతే అడిగినరో రైతు బంధు, రైతు బంధుకి ఇది ఏముందంటే ఒక తెలంగాణ గవర్నమెంట్లో ఒక క్వశ్చన్ వేసిండ్రు ప్రతిపక్షాలలో, ఏదైతే మీరు కొత్తగా ఈ రైతు బంధుని తీసుకొని వస్తున్నారు, ఈ రైతు బంధుకి మీరు నిధులు ఎక్కడికి వెళ్ళి ఇస్తారు, వీళ్ళకు ఖర్చులు ఎక్కడికి వెళ్ళి ఇస్తారు, మళ్ళీ 33, 34 మంది అవుతారు, ఈ 34 మంది చైర్మన్లకి ఎక్కడికి ఇస్తారు అంటే వీళ్ళకి మేము ఖర్చు పెడతలేమని లిఖితపూర్వకంగా అప్పటి సీఎం గారు రాసిచ్చిండ్రు. వీళ్ళు వాలంటరీ సర్వీస్ చేస్తారని చెప్పిండ్రు. మాకు ఆఫీస్ ఇస్తామన్నారు, ఆఫీస్ ఇయ్యలేదు. గౌరవేతం ఇస్తామన్నారు, గౌరవేతం ఇయ్యలేదు. జిల్లా కలెక్టర్ వెంకట్రావు గారు ఉన్నారు, పలుమార్లు అక్కడ పోయినాము, జీవో రాలేదు, జీవో చేయలేదు అని చెప్పిండు. ఏదైతే మేము హైదరాబాద్ అక్కడిక్కడ పోతే డిపార్ట్మెంట్ వాళ్ళు మా బండికి ఏదైనా ఉంటే అప్పుడు 1500, 2000 డీజిల్ ఖర్చులు మాత్రం ఇచ్చిండ్రు, అంతకన్నా ఎక్కువ ఇయ్యలే. ఆనరోరియం లేదు, కూర్చోవడానికి ఆఫీస్ కూడా లేదు, ఏం లేదు, అందరం సాఫీగానే ఉన్నాము.
శ్రీనివాస్ గౌడ్ దగ్గర పార్టీలో కలిసిన తర్వాత అంత మంచిగా చూసుకునే శ్రీనివాస్ గౌడ్ దగ్గర నుంచి మళ్ళీ ఎందుకు కాంగ్రెస్ వైపు చూడవలసి వచ్చింది Gopal Yadav?
ఇప్పుడు ఎట్లుందంటే శ్రీనివాస్ గౌడ్ గారు 2014లో 2019లో అఖండ విజయంగా వారు వచ్చిండ్రు. వచ్చిన తర్వాత వారు మంచిగా మినిస్టర్ ఉన్నాడు, అందరు ఉన్నాడు, బీసీలకు సాయం చేసుకుంటూ వచ్చిండు, అందరినీ కలుపుకొని పోయిండు, కార్యకర్తలను చూసుకున్నాడు. దాని తర్వాత 2020 ఎలక్షన్లో అతడు ఓడిపోయిన తర్వాత కొద్దిగా మహబూబ్నగర్ కార్యకర్తలకు మహబూబ్నగర్కు గ్యాప్ అయింది. ఎందుకొరకంటే నేను ఇంత చేసినా కూడా నాకు ఈ ద్రోహం చేసిండ్రు కదా అనే ఉద్దేశం మీద కొద్దిగా కార్యకర్తల మీద కానీ మహబూబ్నగర్ పట్టణం మీద కానీ కొద్దిగా నెగటివ్గా వచ్చుకుంటూ వచ్చింది.
ప్రధానంగా మీ సామాజిక వర్గం సంబంధించి కానీ శాంత యాదవ్ కౌన్సిలర్, శ్రీనివాస్ యాదవ్ మండల ప్రెసిడెంట్ చేసిండు. వీళ్ళంతా కూడా శాంత యాదవ్ ఆధ్వర్యంలో గొర్రెల సంఘం అధ్యక్షుడు సాయిలు యాదవ్ కూడా ఆయనకు నచ్చజెప్పి శాంతన యాదవ్కు పదవి ఇవ్వడం జరిగింది. 60 కోట్ల రూపాయలు గొర్రెల దాంట్లో మొత్తం కూడా ఏం జరిగింది అనేది మీకు తెలుసు వాస్తవానికి. అదేవిధంగా శ్రీనివాస్ యాదవ్ కావచ్చు, అదేవిధంగా ఈ జమీసాపూర్ సంబంధించిన వెంకటేష్ యాదవ్ కావచ్చు, వీళ్ళందరూ కూడా మంచి పొజిషన్లు వచ్చిన తర్వాత పార్టీని విడిచి వెళ్ళిపోయారు. కానీ అదే సందర్భంలో Gopal Yadav కూడా వాళ్ళతో టచ్లో ఉన్నాడు. ఎన్ఎం శ్రీనివాసరెడ్డి శ్రీనివాస్ గౌడ్కు మధ్యలో పోటీలో కూడా ఇంటర్నల్గా ఎన్ఎం శ్రీనివాసరెడ్డి కూడా సామాజిక వర్గంతో కలిసి పనిచేసిన ఒక ఆరోపణ ఉంది, వాస్తవమా కాదా?
శ్రీనివాస్ గౌడ్ గారు యాదవులకు చేసిండు, యాదవులు ఉన్నారు. దాని తర్వాత యాదవులకు శ్రీనివాస్ గౌడ్ గారికి గ్యాప్ ఎక్కడి నుంచి వచ్చిందంటే గొర్రెల సరఫరా వచ్చిన తర్వాత ఫస్ట్ ఫేజ్లో గొర్రెలు వచ్చేసినాయి. గొర్రెలు వచ్చిన తర్వాత కొంతమంది సంఘాలకు వెళ్ళిపోయినాయి. కొంతమంది సంఘాలకు వెళ్ళిపోయిన తర్వాత సెకండ్ ఫేజ్లో మీరు డబ్బులు కట్టండి అంటే ఎలక్షన్ రాబోతుంది, 2020 ఎలక్షన్ వస్తుంది, మీరు డబ్బులు కట్టండి, అందరికీ మేము గొర్రెలు ఇప్పిస్తామన్నారు. అప్పుడు వీళ్ళు ఏం చేసిండ్రంటే ఒక 4-5 బండ్లు పెట్టుకొని, ఇప్పుడైతే మీరు ఎవరెవరి పేర్లు చెప్పిండ్రో వీళ్ళంతా కష్టపడి ప్రతి గ్రామాలు తిరిగి వాళ్ళతోటి ఏదైతే మార్జిన్ మనీ ఉందో 30,000 అది కట్టించిండ్రు. ఆ మార్జిన్ మనీ కట్టడానికి వాళ్ళు 3 రూపాయల మిత్తి, తర్వాత బంగారు ఏదైనా ఉంటే ఆ బంగారు కూడా కుదబెట్టి ఈ యొక్క మార్జిన్ మనీకి గొర్రెల లోన్ కొరకు కట్టిండ్రు. సెకండ్ ఫేజ్ రాలేదు, సెకండ్ ఫేజ్ ఫెయిల్ అయిపోయింది. దాని తర్వాత ఎలక్షన్ జరగబోతుంది. అప్పుడు ఈ కార్యకర్తలంతా కలిసి చాలా ప్రెషర్ తీసుకొని వస్తే గ్రామాల ఏదైతే శ్రీనివాస్ గౌడ్ గారికి ప్రచారం చేయడానికి యాదవుల కులాలకు పోవడానికి కూడా వీలు లేని పరిస్థితి జరిగింది. ఆ సమయంలో ఈ యాదవులందరూ కలిసి హైదరాబాద్లో కానీ శ్రీనివాస్ గౌడ్ గారి ఫామ్ హౌస్లో కానీ వారు ఎక్కడ మీటింగ్లు పెడితే అక్కడ కూర్చొని, అలా ఈ ప్రాబ్లం అవుతుంది, మీరు కనీసం గ్యాప్ వచ్చింది, ఈ పైసలన్నా మీరు డీడీలు వాపస్ ఇప్పియండి.
అవును, వీళ్ళందరినీ తీసుకొని పోయి కూడా కలెక్టర్ దగ్గరికి శ్రీనివాస్ గౌడ్ ఆధ్వర్యంలో వెళ్ళినప్పుడు కూడా కలెక్టర్ అకౌంట్లోనే ఉన్నాయి ఇవన్నీ, డబ్బులు ఎక్కడ పోవు ఇప్పిస్తాను కూడా మాట ఇవ్వడం జరిగిందా లేదా శ్రీనివాస్ గౌడ్?
మాట ఇస్తే ఏంది, నువ్వు మినిస్టర్ చేసినావు, అన్ని చేసినోడు ఉండవు, నీకు తెలుసు. ఆ డబ్బులు కట్టకుండా ఎలక్షన్ అయినాక అప్పటి పరిస్థితి చూద్దామని నువ్వు అనలే కదా, అది అనందుకు మాకు ఇబ్బంది అయింది. నువ్వు ఈరోజు కలెక్టర్ అకౌంట్లు ఉన్నాయి, అది ఎవరు పెట్టినా కలెక్టర్ అకౌంట్లోనే పెట్టాలి, వేరే అకౌంట్లో పెట్టడానికి వీలు లేదు. మేము తీసినా కూడా కలెక్టర్ అకౌంట్లోకి వెళ్ళి డీడీలు తీసి మీకు పంపినాము. నీవు మమ్మలను మా ప్రెషర్ తట్టుకోలేక నీవు మా ఎంబడి కలెక్టర్ దగ్గరకు వచ్చినావు. వచ్చినా కూడా ఏం లాభము, కలెక్టర్ ఏం చేయలేడు, ఎవరు ఏం చేయలేదు. అప్పుడు ఏమైంది, నీ ప్రచారం ఏమో నీవేమంటున్నావు, నేను యాదవులకి ఇంత కష్టపడి గతంలో లోన్లు ఇప్పించినా, అవి ఇప్పించినా, మీ అందరికి ఇప్పించినా, నీకు జిల్లా గొర్రెల సంఘం అధ్యక్షుని ఇప్పించినా, గోపాల్ యాదవ్ గారికి రైతు బంధు ఇప్పించినా, తర్వాత ముడా డైరెక్టర్ సాయిలకి ఇప్పించినా, వాళ్ళకి ఇప్పించినా అని మీరు అన్నారు. ఇవన్నీ వాస్తవ మాటలు, మేము ఒప్పుకుంటాం. కానీ ఈరోజు మా పరిస్థితి నిన్ను తీసుకొని తిరిగి లేని పరిస్థితిలో మేము ఉన్నాం అక్కడ. దాని కొరకు యాదవులంతా రివర్ట్ అవుతున్నారు. అప్పుడప్పుడే యాదవులకు వాళ్ళు హామీ ఇస్తున్నారు, ఎవరు ప్రభుత్వానికి వచ్చేటోళ్ళు. అప్పుడు ఏమైంది, సడన్గా ఈ యొక్క టీఆర్ఎస్ ప్రభుత్వం పడిపోయింది, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది.
ఎన్ని సంవత్సరాలు మీరు శ్రీనివాస్ గౌడ్తో జర్నీ చేశారని
2019 నుంచి శ్రీనివాస్ గౌడ్ గారు ఎంబడి
జర్నీ చేశారు కదా. అసలు ఈ ఓటమికి కారణాలు ఏంది? శ్రీనివాస్ గౌడ్ ఓడిపోవడానికి ప్రధాన కారణం ఏంది? ఆయన యాటిట్యూడ్ ఎట్లా ఉండేది? దగ్గరుండి గమనించిన వాళ్ళలో గోపాల్ యాదవ్ అన్న ఒకరు. ఆయన యాటిట్యూడ్ ఎట్లా ఉండేది? అసలు ఎందుకు ఓటమికి గల కారణాలు ఎట్లా విశ్లేషించుకున్నారు తర్వాత?
యాక్చువల్గా శ్రీనివాస్ గౌడ్ గారు చేసిన అభివృద్ధిని చూస్తే ఆయన 2 టర్ముల వరకు ఇనానిమస్గా మహబూబ్ నగర్ అసెంబ్లీ కాన్స్టిట్యుయెన్సీ నుంచి గెలవాలి. ఎందుకు గెలవలేదంటే ఇక్కడ 2 కారణాలు, బలమైన కారణాలు ఉన్నాయి.
వారు డబ్బులు పెట్టిండు, ఖర్చు పెట్టిండు, తర్వాత తీసుకొచ్చిండు, మహబూబ్నగర్ను సస్యశ్యామలుగా చేసిండు, రామన్పాడు వాటరు 24 అవర్స్ తీసుకొచ్చిండు, అన్నీ చేసిండు, కరెంటు అన్నీ చేసిండు. కానీ ఒకటి ఏందంటే వారు కొద్దిగా వచ్చిన వాళ్ళతోటి కన్విన్స్గా మాట్లాడకుండా కొద్దిగా అప్పుడే హార్ట్ చేసి వచ్చిన వాళ్ళని వినాలే. తర్వాత వారి దగ్గర ఇంకో గుణం ఏముందంటే, నేను నా సొంతం నేను చెప్పుకోనికే నీ దగ్గరికి వస్తే నీ దగ్గర 10 మంది కూర్చున్నప్పుడు నేను కడుపు ఇప్పి మాట్లాడలేని పరిస్థితులు ఉన్నాయి. బీసీల కొరకు చేసినావు, బీసీలను చేయాలనుకున్నావు, కానీ ఆడ అంతా రివర్స్ అయికుంటూ వచ్చింది. అదొకటి. తర్వాత నేను మీ అలా మీ ఎంబడి తిరిగి నిన్ను విమర్శలు చేస్తలేను, కానీ మీరు టైం మెయింటైన్ చేయకపోవడానికి బలమైన కారణం. మీరు
అంటే ఎమ్మెల్యే తర్వాత మంత్రి అయిన తర్వాత ఈ గ్యాప్ వచ్చిందా?
లేదు, మొదటి నుంచి మంత్రి కాక మొదటి నుంచి ఉన్నాడు, మంత్రి అయినా కూడా రాలే. మంత్రి అయినాక అందరినీ ఆదరించిండు, ఎమ్మెల్యే ఎట్లున్నాడో మంత్రి అయినప్పుడు అట్లనే ఉన్నాడు. కానీ ఈ టైం గ్యాప్ కూడా చాలా ఎఫెక్ట్ ఇచ్చింది.
కానీ ఆయన ఎంబడి ఉన్న వాళ్ళు కానీ ఇప్పుడు ఉన్న క్యాడర్ కానీ ఏమంటారంటే మొత్తం కూడా వెనక యాక్టింగ్ చేసిర్రు ఎలక్షన్ టైంలో, మొత్తం కూడా మందు డబ్బులు మొత్తం తీసేసుకొని పోయి ఎక్కడ కూడా పంచలేదు, వెనక ఉన్న వాళ్ళే మోసం చేసిర్రు శ్రీనివాస్ గౌడ్ అనేది.
ఆయనకు అన్నీ తెలుసు, ఆయన సొంతం ఇంటెలిజెన్సీ పెట్టుకున్నాడు, ఆయన ఇంటి కుటుంబ సభ్యులందరినీ పెట్టించిండు, అన్నీ చేసిండు. కానీ ఇప్పుడు ఇక్కడ ఏం జరిగిందంటే పొరపాటు, మమ్మల్ని ఒక సంజోతా కమిటీ అని వేసిండు. మా కమిటీ ఏంటంటే నేను, బాగన్న గౌడు, సమ్మద్ ఖాన్, సత్తూరు రమేషు, తర్వాత రమేష్ నాయకు, వెంకటయ్య, ఇట్లా ఒక 7 మన ఎక్స్ మూడా చైర్మన్ వెంకటయ్య, వెంకన్న, 8 మంది. మా డ్యూటీ ఏంటంటే ఉదయం 8 గంటలకు ఫీల్డ్ మీదకి వెళ్ళిపోవాలి. మంత్రి గారు, మాజీ మంత్రి గారు ఏ వీధికి వస్తున్నాడో ఆ వీధిలో ఏం ప్రాబ్లమ్స్ ఉన్నావో ఆ ప్రాబ్లమ్స్ అన్నీ మేము రెక్టిఫై చేయాలి. రెక్టిఫై చేసి తర్వాత మూడా చైర్మన్ గారికి చెప్పి అక్కడ లైట్లు లేకుండా లైట్లు వేయించుకొని తర్వాత ఎలాంటి ఇబ్బందులు లేకుండా చేసినాక సూచన ఇస్తే మంత్రి గారు ఆ టైంకి వచ్చి పర్యటన చేస్తే వారి ముందుండి అక్కడ ఎవరైతే సీనియర్ కార్యకర్తలను మేము ఇదివరకు నారాజ్ చేసిన వాళ్ళు ఉండారో వాళ్ళందరినీ కల్పించుకుంటూ ఆయన ఎంబడి తిప్పుకుంటూ వాళ్ళందరినీ తిప్పుకొని వచ్చినాం.
హంగామా చేసిండ్రు, 50,000 లక్ష మెజార్టీ అని చెప్పి ఫేస్బుక్లలో పెట్టిర్రు, మొత్తం గెలుస్తున్నాం లక్ష మెజార్టీతో అని మొత్తం పబ్లిసిటీ చేసుకున్నారు. మరి అవన్నీ ఎక్కడ పోయినాయన్న? మరి
ఎందుకంటే మా అభివృద్ధి చూసి వెయ్యాలి, కానీ ప్రజల లోపల ఏముందో మాకు తెలియదు కదా.
లోపల కాదు, నాయకులు మొత్తం కూడా చేయొచ్చు.
నాయకుల ఒక్క నిమిషం అండి, ఇందులో మీకు చెప్తా. మొదటి నుంచి శ్రీనివాస్ గౌడ్ యాదవ్ గారు నాయకులను నమ్మలేదు, డైరెక్ట్ కార్యకర్తలతోటే నాయకులను పెట్టిండు. నాయకులు కార్యకర్తలను ఇద్దరిని కలిసి పనిచేసిండు.
ఇప్పుడు శ్రీనివాస్ గౌడ్ వైపు ఓటర్లు ఉన్నందుకే 70,000 ఓట్ బ్యాంక్ వచ్చింది కదన్న. మరి వెనక నాయకులే మొత్తం కూడా శ్రీనివాస్ గౌడ్ ముందర యాక్టింగ్ చేసి లోపలనే ఓడగొట్టిందనే టాక్.
నాయకులు ఆయన దగ్గర యాక్టింగ్ కాదు, కడుపులున్న పేగులను లెక్క పెట్టే మనిషి అతడు. హాస్పిటల్లో ఎక్స్రేనన్నా కొద్దిగా అక్కడిక్కడ రాదు, డాక్టర్ నుండి ఇది రాలేదంటాడు. కానీ శ్రీనివాస్ గౌడ్ గారి ఎక్స్రేలో కరెక్టు ఆ వ్యక్తి ఆడికెళ్ళి వస్తున్నాడంటేనే అతడు ఈడికెళ్ళి వీడు ఎందుకు వస్తున్నాడు, ఏమిటికి వస్తున్నాడు అనేది చెప్పి అజాత శత్రువు అతడు. అతని గురించి చాలా పకడ్బందీగా తెలుసు. ఎందుకంటే కిందికెళ్ళి పైకి వచ్చిన వ్యక్తి కాబట్టి అతడు కింది నుంచి చూసిన వ్యక్తి. మహబూబ్నగర్ పట్టణములో, మహబూబ్నగర్ అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలో ఏ కార్యకర్త ఏ విధంగా అనేది చెప్పగల శక్తి ఆయనకు భగవంతుడు ఇచ్చిండు. కానీ అది మిస్యూజ్ అయింది.
దగ్గర నుండి చూసిండ్రు. తమ్ముడు శ్రీకాంత్ గౌడ్ పాత్ర ఏందన్న అసలు?
ఏం లేదు, శ్రీకాంత్ గౌడ్ ఒక కార్యకర్త, అతన్ని పక్కకున్న వాళ్ళు చెప్పుకుంటూ హైలైట్ చేసిండ్రు. కానీ శ్రీకాంత్ గౌడ్ కార్యకర్త కన్నా నథింగ్, అతని విలువ కూడా ఆడ ఏం లేదు అన్న దగ్గర. వారు ఉన్నప్పుడు ఇంటర్ఫియర్ లేదు, వార్డులో కానీ ఎక్కడ లే కానీ ప్రతి సీనియర్ లీడర్ను ఇవాళ శ్రీకాంత్ గౌడ్ ఏమున్నాడో మాకు తెలియదు, కానీ ప్రతి సీనియర్ లీడర్ను అన్న అని పిలిచే వ్యక్తి. వాళ్ళ గురించి చెడు చెప్పడం అయితే మాకు లేదు. ఈ రోజు అయితే నేను ఒకటి చెప్తా, మొన్న నేను పార్టీలో కలిసినప్పుడు కూడా చెప్పిండ్రు, చూడు భయ్, నాకు ఎవరి గురించి అవసరం లే, నేను మహబూబ్నగర్ ఎమ్మెల్యేను, నేను ఎమ్మెల్యేగా వచ్చినా, నేను డెవలప్మెంట్ చేసుకుంటా పోతున్నా, మీరు నా దగ్గరకు వస్తే మీకు ఏం సాయం కావాలనో నేను చేస్తా, లేదంటే మీకు ఎక్కడైనా అవకాశం ఉంటే చేసుకుంటా పోండి, ఎక్కడైనా ఇబ్బంది లేకుంటే చేయండి, ఎక్కడైనా కాంప్లికేట్ ఉంటే చెప్పండి, నేను ఫోన్ చేసి చెప్తాను.
మీరు సీనియర్ నాయకులు ఓపెన్గా చెప్పండి, మొన్నటికి మొన్న చిన్న చిన్న గొడవలలో ఎక్కడైనా రౌడీ షీట్ ఓపెన్ చేసి అవమానించిన దాఖలాలు ఉన్నాయి. సరే, వాళ్ళ పీరియడ్లో అక్రమ కేసులు పెట్టారు, జైళ్ళకు పంపించారు. హైదరాబాద్ లెవెల్లో మొత్తం అది ఫేక్ కేసు అని తేలింది. అమరేందర్ రాజు కావచ్చు, రాఘవేందర్ రాజు కావచ్చు, మున్నూరు రవి కావచ్చు, మైత్రి యాదవ్ కావచ్చు, వీళ్ళంతా కూడా మంత్రి మీద ఆరోపణలు ఉన్నాయి. ఏదైతే అప్పుడు గతంలో కక్ష సాధింపు చేసినని వాస్తవానికి అది జరిగింది, తర్వాత ఫేక్ అని కూడా తెలిసింది కేసు. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్ళీ ఆ ఫ్యామిలీ మీద కావచ్చు, ఆ కార్యకర్తల మీద తప్పుడు కేసులు పెట్టి లోపల పంపించడం కానీ మొత్తం మీద దగ్గర నుండి చూసారు. ఈ ఈ ఈ సంస్కృతి కరెక్ట్.
అది ఎట్లా జరిగిందో అది తెలియదు. ఆ సంస్కృతి అయితే మంచిది కాదు, కానీ అది ఎందుకు జరిగింది, ఎట్లా జరిగింది అనే దాని గురించి ఎవరు చెప్పలేరు. అది ఎందుకొరకు వచ్చింది, మళ్ళీ అప్పుడున్న మంత్రి గారిని విమర్శించినందుకు చెప్పుడు మాటలు జరిగిందా లేదా అనేది కాదు. ఇప్పుడైతే రౌడీ షీటర్లను ఎవరైతే ఉన్నారో ఇప్పుడున్న ఎమ్మెల్యే చెప్తున్నాడు, మీ సత్ఫలితం ఉంటే మీ రౌడీ షీటర్లు కూడా క్లోజ్ చేపిస్తా అంటున్నాడు. సాధ్యమైనంత వరకు నాకు తెలిసినంత వరకు అయితే ఇప్పుడు రౌడీ షీటర్లు ఎక్కువ మంది కూడా లేరు.
మీరు కాంగ్రెస్ పార్టీలో సుదీర్ఘంగా పనిచేసిన తర్వాత మళ్ళీ గ్యాప్ వచ్చింది, బీఆర్ఎస్లోకి వెళ్ళి మళ్ళీ కాంగ్రెస్లోకి వచ్చారు. ఇప్పుడు అంతా కూడా కాంగ్రెస్లో యూత్, కానీ వీళ్ళ మధ్యలో సీనియర్ నాయకుడు ఉన్న Gopal Yadav ఎట్లా అడ్జస్ట్ అవుతాడు?
ఇప్పుడు ఇక్కడ ఏముందంటే యూత్ ఉంది, మంచిగా చేస్తున్నారు. ఆ యూత్కు అడ్వైజ్ ఇచ్చేటోళ్ళు ఎవరన్నా ఒకరు ఉండాలి అనే అభిప్రాయంతో నేను మొన్న జైన్ అయినప్పుడు కూడా చెప్పినా, నేనేం పదవులు ఆశించలేదు.
ఇప్పుడు వల్లభ్ నగర్ ఉంది, కార్పొరేటర్గా మీకు ఇస్తామన్న తర్వాతనే మీరు మాట తీసుకొని వచ్చారా లేదా పార్టీలకు?
చీ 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 నేను ఇది
వాస్తవాలు మాట్లాడుకుందాం. ఇప్పుడు నీకు సంధ్యా శ్రీనివాసరెడ్డికి వితిన్ the పార్టీలో కూడా మొదటి నుంచి పడదు, ఇక్కడ ఉన్న తాజా మాజీ కౌన్సిలర్. తర్వాత ఇప్పుడు ఆల్రెడీ మాజీ మంత్రికి సంధ్యా శ్రీనివాసరెడ్డి దగ్గర ఉన్నాడు కాబట్టి, వెనుక ఉంటాడు కాబట్టి ఇప్పుడు అక్కడైతే నాకు ఇబ్బంది అవుతుంది. కాంగ్రెస్ పార్టీలో ఏమి ఇబ్బంది లేదు కాబట్టి కార్పొరేటర్గా గెలుస్తాము, ఉండి చేసుకుందాం అనే విషయంలో మీరు ఎమ్మెల్యే గారితో మాట తీసుకొని పార్టీలోకి వచ్చారా?
ఏం లేదు. ఇప్పుడు ఆ శ్రీనివాసరెడ్డి అనే బాబు మా దగ్గర కార్యకర్త. గతంలో కాంగ్రెస్లో మేము పనిచేసినప్పుడు, నేను టౌన్ కాంగ్రెస్ పనిచేసినప్పుడు ఆ బాబు కార్యకర్త. అతడు కాంగ్రెస్ పార్టీలో గెలిచి నా మీద 12 ఓట్లతోటి ఆధిక్యంతో గెలిచి అతడు పార్టీ మారి టీఆర్ఎస్లోకి వచ్చిండు. టీఆర్ఎస్లోకి వచ్చిన తర్వాత మా పార్టీలో కలిసిండ్రు. నేను ఎప్పుడు కూడా శ్రీనివాస్ గౌడ్ గారి ఎలక్షన్లో కానీ ఎంపీ ఎలక్షన్లో కానీ ఎక్కడన్నా నీవు 2 బూతులు తీసుకో, నేను 2 బూతులు తీసుకుంటా, నీవు కౌన్సిలర్ ఉండొచ్చు, నేను ఎక్స్ కౌన్సిలర్ను, నాకు సీనియారిటీ, నీకు నాకు పైసలు పంచు, అది భేదాభిప్రాయాలు లేవు, ఏం లేదు. ఆ బాబు ఎక్కడ మా వార్డులో చేసుకుంటా పోతే కూడా పని చేసుకుంటా, అతడు కాదు అతని భార్య సంధ్యకు మాకు ఎలాంటి పేచీ లేదు. ఆ పాప కూడా ఎప్పుడు తిరగలేదు, అతడే శ్రీనివాసరెడ్డి తిరుగుకుంటూ వచ్చిండు, శ్రీనివాస్ గౌడ్కు దగ్గర అయ్యిండు, పని చేసుకుంటూ వచ్చిండు. ఈ రోజు నేను పార్టీ మారడానికి బలమైన 2 కారణాలు అని చెప్పినా ఇప్పుడు కూడా చెప్తున్నా. యాదవ సమాజానికి ఈ రోజు శ్రీనివాసు రెడ్డి గారు ఇస్తున్న బెనిఫిట్ల కొరకు నేను వచ్చినాం. ఇంకోటి, ఈరోజు గతంలో మూడా పైసలు ఏమున్నాయి మాకు ఒక్కరు కూడా తెలియదు. ముడా డైరెక్టర్లు ఇప్పుడు లేరు, అప్పుడు ఉండి కూడా డైరెక్టర్లకు ఒక్కరు కూడా ఎలాంటి మీటింగ్లు జరగలే, ఏం జరగలే. ఇవాళ ప్రతి మహబూబ్నగర్ మండలం కానీ వనవాడ మండలం కానీ మహబూబ్నగర్ టౌన్లో ముడా పైసలు పెడుతున్నారు యాదవులకు.
అన్న, ముడా సందర్భం వచ్చింది కాబట్టి ఒక విషయము, మీరు పార్టీలో చేరుతున్న సమయంలో 2 నెలల నుంచి కూడా మీరు సంప్రదింపులు జరుపుతున్నారు ఎవరు ఎమ్మెల్యే గారితో, కానీ పార్టీలో జాయిన్ కాకుండా అదే సామాజిక వర్గం చెందిన ముడా చైర్మన్ లక్ష్మణ్ యాదవ్ మీరు రాకుండా అడ్డుకున్నది వాస్తవమా కాదు?
ఇప్పుడు ఇక్కడ ఎట్లుందంటే చాలామందికి ఉండొచ్చు, కానీ ఇప్పుడు నేను రాజకీయంలో ఎందుకొరకంటే నీకు చెప్పాలి, నేను మహబూబ్నగర్లో 2 సార్లు మున్సిపల్ చైర్మన్ కౌన్సిలర్ చేసిన, నేను 1975లో యూత్ కాంగ్రెస్ టౌన్ ప్రెసిడెంట్ చేసిన, టౌన్ కాంగ్రెస్ ప్రెసిడెంట్ చేసిన, టౌన్ తర్వాత జిల్లా జనరల్ సెక్రటరీ చేసిన, జిల్లా వైస్ ప్రెసిడెంట్ చేసిన, ఐఎన్టీయూసీ ప్రెసిడెంట్ చేసిన, నేను all India wool board member చేసిన, నేషనల్ టెక్స్టైల్ డైరెక్టర్ చేసిన, ఆప్కో డైరెక్టర్ చేసిన. ఇవన్నీ చేసిన తర్వాత నేను ఇప్పుడు కాంగ్రెస్లో ఏ పోస్టు తీసుకుందు, నాకు పోస్ట్ అవసరం లే. నాకు 2 కోరికలన్నా, ఒకటి నేను పెద్ద మనిషిలాగా ఉండాలి, సలహాలు ఇవ్వాలన్నా ఇలా సలహాలు తీసుకుంటున్నారు. నెంబర్ 2, ఆ రోజులో మేము ఏదైతే కష్టపడి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఆ రోజుల్లో వారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కాంగ్రెస్ భవనం నిర్మించాలనుకున్నాము. ఆ కాంగ్రెస్ భవనం నిర్మించాలనే ఉద్దేశంతో నేను వచ్చినా, ఇప్పుడు పవర్లో ఉన్నాము. ఈ 5 ఏళ్ల లోపల కాంగ్రెస్ భవనం నిర్మించాలనే ఉద్దేశంతో దీంట్లోకి రావడం జరిగింది.
మహబూబ్నగర్ కార్పొరేషన్ కాబోతుంది, మీరు కార్పొరేటర్గా నిలబడుతున్నారు, మీరా మీ సతీమణి కంపల్సరీగా తీసుకొస్తారు. అదే బీసీ మహిళ మేయర్గా అవకాశం వస్తే Gopal Yadav లైన్లో ఉంటాడా ఉన్నాడు?
మేము కార్పొరేటర్ కానీ కార్పొరేషన్ కానీ నిలబడడం ఎందుకొరకంటే కాంగ్రెస్లో చరిత్ర ఉంది. హైదరాబాద్కి వెళ్ళి చెప్పిసుకుంటే పదవులు వస్తుండే, అక్కడి నుంచి బీఫామ్లు వస్తుండే. కానీ లోకల్లో ఇప్పుడు ఏదైతే ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారు ఉన్నారో ఈ ఎమ్మెల్యే గారి తత్వం ఎట్లుంటుందంటే వీరు సొంతం సర్వే చేస్తాడు, తర్వాత పార్టీ పరంగా సర్వే చేస్తారు, ఇంటెలిజెన్సీ సర్వే చేస్తారు. అందులో వీరు గతంలో మాజీ సెంట్రల్ గవర్నమెంట్లో ఎక్సైజ్లో, సెంట్రల్ ఎక్సైజ్లో పనిచేసిండు, తర్వాత దాంట్లో రెవెన్యూ స్క్వాడ్లో పనిచేసిండు. ఆకాశంలోకి వెళ్ళి వచ్చే ప్యాసింజర్లతోటి బంగారు ఏ విధంగా ఉందో దాన్ని తీయడానికి ఆయన ఎక్స్రే తోటి తీయగలుగుతాడు. రోజు అతడు ఆ విధంగా కార్యకర్త ఏ విధంగా ఉన్నాడో అని చెప్పి తీసుకోగల శక్తి ఉంది. అతడు సర్వేల ద్వారా తీసుకుంటాడు. గతంలో గోపాల్ యాదవ్ ఉన్నాడు, కానీ గోపాల్ యాదవ్ గారు గానికి కానీ ఇప్పుడు ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారికి గ్యాప్ జరిగింది. దీంట్లో బలమైన కార్యకర్తలు పనిచేసిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళది తీసుకుంటారు, అందరిది తీసుకొని ఎవరికి ఇస్తాడో అతడు టికెట్ నిర్ణయిస్తాడు. కానీ మేము టికెట్ కొరకు ఆశించి రాలేదు. తర్వాత రేపు మేయర్కు కాంటాక్ట్ చేయడానికి కూడా మేము లేము.
మొత్తానికైతే కాంగ్రెస్ పార్టీలో ఉన్న యువతకు మీరు సలహాలు ఇస్తారు, ఎమ్మెల్యే గారు ఎంబడి ఉండి కార్యక్రమాల అభివృద్ధిలో పాల్గొనేటట్లే చేసుకుంటారు. ఇది ఈ రోజు ఇంటర్వ్యూ. Gopal Yadav గారు మనసులో మాట. కాంగ్రెస్ పార్టీలో సుదీర్ఘంగా పనిచేసి తర్వాత కొన్ని కారణాల వల్ల బీఆర్ఎస్ పార్టీలోకి వెళ్ళి శ్రీనివాస్ గౌడ్ దగ్గర జర్నీ చేసిన తర్వాత మళ్ళీ తిరిగి కాంగ్రెస్ పార్టీలోకి రావడం జరిగింది. చూద్దాం కాంగ్రెస్ పార్టీలో Gopal Yadav గారికి ఎంత వరకు మర్యాద ఉంటుంది, ఆయనకి ఏ పదవులు ఇవ్వబోతున్నారు, అదేవిధంగా ఎమ్మెల్యే ఎంబడి ఉండి కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి ఎలాంటి కృషి చేస్తారో వేచి చేయాల్సిందే. కెమెరా పర్సన్ కిరణ్తో శేఖర్ గౌడ్, GS media, Mahabubnagar జిల్లా.